వరుస పండుగ.
ప్రజా పాలన ఉత్సవాలలో భాగంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ గ్రౌండ్లో మున్సిపల్ కమిషనర్ అధ్యక్షతనలో అర్బన్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా TGIIC చైర్మన్ నిర్మల జకారెడ్డి, తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి, మాజీ గ్రంథాలయ సంస్థ తోపాజి అనంత కిషన్, సిడిసి చైర్మన్ రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కౌన్సిలర్లు ఆఫీస్ షేక్ షఫీ, సోహెల్, కూన వనిత, జ్ఞానేశ్వరి, అమీర్ బేగ్ తోపాటు కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్ కుమార్, కిరణ్ గౌడ్, సయ్యద్ మొయిజుద్దీన్, మహేష్, బబ్బు, తాహిర్ తోపాటు మహిళా సమైక్య సభ్యులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం అంతా కూడా ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారంగా. ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మనం ఏమేం చేసినాము, ఏమేం మీరు పొందినారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ వస్తే ఆరు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. ఆ గ్యారంటీలో ఇంచుమించు ఐదు వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి, మహిళా శక్తులకి మరి ప్రమాణం చేసిన రెండు రోజులకే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బస్ ఫ్రీ చేయడం జరిగింది. మన మంత్రివర్గులు అందరు కూడా కలిసి పథకాలను ముందుకు తీసుకెళ్తున్నారు. మరి కరెంటు కూడా రెండు యూనిట్ల లోపల వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్రీ చేయడం జరిగింది. గ్యాస్ కూడా ఐదు వందలకి కొన్ని అవ అవకతవకలు ఉండొచ్చు, అవి మరి మీరు అందరూ మున్సిపాలిటీకి పోతే అవి కూడా సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పట్టణంలో ఉన్న సమస్య పెద్ద సమస్య, ఇల్లు కానీ ఇళ్ళ స్థలాలు కావాలని చాలా మందికి ఉన్నది.
మరి అది తప్పకుండా పట్టణంలో ఈ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి కిరాయికి ఉండడం జరిగింది. అలాంటి వాళ్లకు ఈ కులగణన సర్వే తర్వాత మీ అందరు కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సందేహం లేదు దాంట్లో. తప్పకుండా మీ అందరినీ కూడా సొంత గూటిలో చేర్పించే వరకు మరి మన ప్రభుత్వం నిద్రపోకుండా ఉంటుంది. మరి ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చా ఈ రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో చెప్పిన మాటలు ఏంటియో మీ అందరికీ తెలుసు. పదేళ్ళు వాళ్ళు చేసిన పనులు. మరి సంవత్సరం లోపలనే కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మరి ఎలాంటి అభివృద్ధి అనేది మీ అందరికీ తెలిసిందే. ఉద్యోగాల విషయానికి వస్తే మరి టీచర్స్ చాలా మంది కూడా అయ్యిండ్రు మరి మన SANGAREDDYలో కూడా. అలాగే కొన్ని ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగాలతో పాటు ఇచ్చుకుంటూ అలా ఇంకా కూడా ఉద్యోగాలు రాని వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశం కల్పించే పనిలో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది. దేశంలోనే తెలంగాణ అనేది ఒక తలమానికంగా కనిపించాలని రైతు బంధు కూడా పట్టణంలో ఎవరికి లేకపోవచ్చు ఇబ్బంది, కానీ రైతు బంధు కూడా రెండు లక్షల వరకు తప్పకుండా అయిన వాళ్ళకి రెండు లక్ష యాభై వేలకు అయింది. ఇంకా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా తప్పకుండా రెండు లక్షలు అయ్యే విధంగా కూడా మరి మన సీఎం గారు చెప్పడం జరిగింది. మీ అందరు కూడా టీవీలో పేపర్లో చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ వారోత్సవాలు చేసుకుంటున్నా అంటే ఒక పండగలాగా. పండగ ఎందుకు చేసుకుంటాం? పాడి పంటలతో ఎట్లా వస్తుందో అలాగే ప్రభుత్వంలో పథకాలు కూడా అలాగే వస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరము మనం గడుపుకున్నాం. ముఖ్యంగా పావుల వడ్డీ కూడా గ్రూప్ లో ఉన్న మహిళలు, మహిళా గ్రూపులు అందరూ కూడా పావుల వడ్డీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు సహకరిస్తూ కొన్ని సపరేట్ సంఘాల్లో కూడా వాళ్ళను పొందుపరిచే విధంగా సీఎం గారు మరి దానికోసం ఆలోచన చేసిండ్రు. ఆ పథకాలతో పాటు మీకు ఉపాధి ఏ విధంగా కలిగియాలి, ప్రతి ఒక్క మహిళ కోటీశ్వరి రావాలని కావాలనే కోరిక మన సీఎం గారికి ఉంది. మంత్రివర్యులందరికీ కూడా అలాంటి కోరిక ఉంది. నిజంగా మహిళలు ఆర్థికంగా ఎదిగితేనే ఇల్లు బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాంటి ఆలోచన మరి కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. దయచేసి మీరందరూ కూడా ఎలాంటి చెప్పే మాటలు వినకండి, చెడగొట్టే మాటలే ఉన్నాయి, అవన్నీ కూడా మీరు పక్కకు పెట్టండి. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మీరందరూ కూడా మంచి భవిష్యత్తును పొందే విధంగా పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రావడం జరుగుతుంది. రెండు వందల యూనిట్ రెండు రెండు వందల యూనిట్ల లోపు ఉండే వాళ్ళందరికీ కూడా ఉచిత కరెంటు ఏర్పాటు చేసినాం. ఇంకా మహిళలకు ఇంకో రెండు మూడు అంశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అవన్నీ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఒక సంవత్సరంలో ఖచ్చితంగా పింఛన్లు ఇస్తా అని మాట ఇచ్చినాం, నాలుగు వేల రూపాయల పింఛన్లు కూడా అతి త్వరలో చేయబోతున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే తెలంగాణ ప్రభుత్వం మీద ఆ ఏడు లక్షల కోసం కేవలం మనం కట్టిన కిస్తు అరవై వేల కోట్ల రూపాయలు, అంటే యాభై తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం మన ఈ సంవత్సరంలో కట్టిన కిస్తు. అంటే వాళ్ళు చేసిన ఏడు వందల ఏడు లక్షల కోట్లకి అరవై వేల అరవై వేల కోట్ల రూపాయలు, దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అంటే ఈ రోజు మహిళలకి ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అయిపోతుండే, అదేవిధంగా నాలుగు వేల రూపాయల పింఛన్ కూడా అయిపోతుండే. దాంతో పాటు ఇంకా ఎన్నో పథకాలు చేసుకోవడానికి అవకాశం ఉండే. దొరికినవి దొరకని విధంగా ఎట్లా దొరికితే అట్లా అడ్డదిడ్డంగా రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఈ పదేళ్లలో సర్వనాశనం చేసింది కాబట్టి ఈ రోజు ఆ భారం అంతా మీ మీద పడుతుంది. మీ మీద పడ్డ భారాన్ని ఈ రోజు కిస్తుల రూపంలో కడుతున్నది రేవంత్ రెడ్డి గారి సర్కార్ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాన్న ప్రతి పథకం ఇచ్చి తీరుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గ్రామ స్థాయిలో కూడా మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత, ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తాం. రైతులకు ఎప్పుడు రుణమాఫీ ఇస్తానని ఒకప్పుడు కాంగ్రెస్ హయాంలో చేసినాం, మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ చేసిన మాట ఇచ్చినాం, సంవత్సరం లోపు చేసి తీరినాం. దాంతో పాటు వచ్చే వచ్చే సంవత్సరం వచ్చే ఏడాదిలోనే ఏడు వేల ఐదు వందల రూపాయల రుణమాఫీ ఏదైతే చేస్తామని చెప్తున్నామో రేపు తొమ్మిదో తారీఖు లోపు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అది కూడా కార్యక్రమం చేయబోతున్నాం. విద్యార్థులకు కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ను ఏర్పాటు చేస్తున్నాం. ఏదైతే కార్పొరేట్ హైదరాబాద్ లో స్కూళ్ళు ఉన్నాయో అటువంటి కార్పొరేట్ స్కూల్ ఏవైతే ఉందో దానికి ఏమాత్రం తగ్గకుండా ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ బీసీ, ఎస్సీ, మైనారిటీ ప్రతి ఒక్క రంగానికి సంబంధించిన ఎవరైనా రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు ఆ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఒక బ్రహ్మాండమైన హైదరాబాద్ లో ఒక ఎమ్మెల్యేలో లేకపోతే ఒక పెద్ద ధనవంతుల పిల్లలు ఏ విధంగా చదువుతారో అటువంటి విధంగా ఈరోజు ప్రతి ఒక్క పిల్లోడికి ఎటువంటి తారతమ్యం లేకుండా చదివించాలన్న ఆలోచనతోన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ను కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానికి రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీని తయారు చేసినాం. మీ అందరికీ తెలుసు, ఈ పదేళ్లలో స్పోర్ట్స్ అనేది లేకుండా నిర్వీర్యం చేసారు. స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొస్తున్నాం, స్పోర్ట్స్ స్కూల్స్ ను పెంచుతున్నాం, అకాడమీలను తయారు చేస్తున్నాం, కొత్త అకాడమీలను తీసుకొస్తున్నాం. దాంతో పాటు గతంలో ఉండే విధంగా హాస్టళ్లను కూడా మరీ పునరుద్ధరిస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణ భారతదేశంలోనే స్పోర్ట్స్ కు అగ్రగామిగా నెంబర్ వన్ పొజిషన్ లో ఉండి ప్రపంచవ్యాప్తం తెలంగాణ సైడ్ చూసే విధంగా ఈ రోజు స్పోర్ట్స్ లో ముందుకు సాగుతా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఈ రోజు తెలంగాణ సైడ్ వస్తున్నాయి. ఈ రోజు ఫుట్బాల్ కాంటినెంటల్ మ్యాచ్లు తెలంగాణలో జరిపినాం. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరులో ఖేలో ఇండియా గేమ్స్ కూడా తెలంగాణకు తీసుకురాబోతున్నాం. దాంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా తెలంగాణలో తీసుకురాబోతున్నాం. వీటన్నింటికీ మీకే ఉపయోగపడేది. మీ పిల్లలు కానీ ఎటువంటి చదివినా, డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, లేకపోతే టెన్త్ కంప్లీట్ అయిన విద్యార్థికి కూడా ఒక డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, లేక కార్ మెకానిక్ నేర్చుకోవాలనుకున్నా, లేకపోతే ఎటువంటి స్కిల్స్ అయినా స్కిల్ యూనివర్సిటీకి మీరు పంపండి. అతను ఒక చాకచక్యంగా ఒక అభివృద్ధి చెంది అతను అతని అతనంతకు అతనే ఒక ఆయనంటూ ఒక దాంట్లో నిష్ణాతుడై బయటికి రావడానికి ఈ స్కూల్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది. మీ అందరికీ ఉపయోగపడేది. తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ స్కిల్ యూనివర్సిటీ నుంచి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. వాటి కోసం ఏదైనా కూడా మనం మన ప్రభుత్వం వచ్చి కేవలం ఒకే ఒక సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, ఇవ్వని ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు దగ్గర కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ గ్రామ గ్రామాన కూడా ఈ విజయోత్సవ పండుగలు జరుపుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకొక ఐదు సంవత్సరాల్లో తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టడానికి పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు అన్న విషయాన్ని మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఏ ఏ నిమిషం దొరికినా నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజల కష్టాల మీద ఆలోచన చేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
గౌరవనీయులు టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, స్పోర్ట్స్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, సిడిసి చైర్పర్సన్ గారికి, అలానే కౌన్సిలర్లు, పెద్దలు, మీడియా మిత్రులు, కళాకారులు, మహిళా మనులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి దీని కింద ఆ మహిళలు సొంతంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ యూనిట్స్ ఏర్పాటు చేసుకొని ఆదాయం పెంపొందించుకునే కార్యక్రమాలు చేపట్టడానికి ఆ వివిధ రకాలైన అవేర్నెస్ యాక్టివిటీస్ అన్ని కూడా టేకప్ చేయడం జరిగింది. ఇంతవరకు కూడా కొంత చాలా మంది మహిళలు ముందుకొచ్చి క్యాంటీన్స్ ఏర్పాటు చేస్తున్నారు, ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళలందరూ కూడా ఆ ఇంకా కూడా ముందుకొచ్చి మీరు యూనిట్స్ ఏర్పాటు చేయవలసిందిగా ఈ ఆ ఈ రోజున కోరుతున్నాను. మీకు కావాల్సిన సహాయము, ట్రైనింగ్ అంతా కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా మీరు మంచి ఆదాయం పెంపొందించుకునే కార్యక్రమాలు చేపట్టాలని కూడా తెలియజేస్తున్నాను. అలానే ఈరోజు SANGAREDDY పట్టణంలో మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి ఈ పట్టణ పట్టణానికి సంబంధించి కూడా పట్టణాభివృద్ధిలో ఇక్కడ ఉన్న అందరూ కూడా మీరు భాగస్వాములు కావాలి. ఆ పట్టణం అభివృద్ధి చెందాలంటే అందరూ కూడా పాలు పంచుకుంటేనే మన పట్టణం అన్నది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ శానిటేషన్లో కానీ, గ్రీనరీ మెయింటెనెన్స్లో కానీ, ట్యాక్స్ కలెక్షన్లో కానీ అందరూ కూడా ఆ మున్సిపల్ కౌన్సిల్కి సహకారం అందించాల్సింది అందించవలసిందిగా కూడా సభా వేదికగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. సో మరొకసారి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న కూడా స్పోర్ట్స్ మ్యాన్. అదే చెప్తున్నాడు కదా. అయితే ఇంతకుముందు ఇద్దరం కలిసి చాలాసార్లు, రెండు మూడు సార్లు వద్దాం అనుకున్నాం అన్న, వీలు కాలే.
లేదు లేదు, మాది నేనే ఇచ్చిన సీఎం అని.
వరుస పండుగ.